బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ ప్రధాని భారత పర్యటనపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి. నెతన్యాహు భారత్ పర్యటనలో ఆయనతో పాటు మొస్సాద్ చీఫ్ను కూడా తీసుకురాబోతూ ఉన్నారు. ఎందుకు అంత ఉత్కంఠ ఉంది? ఎప్పుడు వస్తూ ఉన్నారు? ఎందుకు వస్తూ ఉన్నారు? మొస్సాద్ చీఫ్ను తనతో పాటు తీసుకురావడానికి గల కారణాలేంటి? నెతన్యాహు ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారు?
ఎస్ అండి, Israel prime minister Benjamin Netanyahu భారత విజిట్ అనేది సర్వత్రా ఉత్కంఠ లేపుతున్న విషయం. ఇది ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఇండియా శత్రువులు అనబడే పాకిస్తాన్, చైనా, ఇప్పుడు టర్కీ, సౌదీ అరేబియా ఈ దేశాలకి చాలా వణుకు తెప్పించే అతిపెద్ద విషయం అవుతుందండి. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇండియా పార్ట్నర్షిప్ అనేది చాలా చాలా శక్తివంతం. ఎందుకంటే భారత్ రష్యా బంధం ఎటువంటిదో ఇజ్రాయెల్ భారత్ బంధం కూడా అటువంటిదే. భారత ప్రజలు కూడా ఇజ్రాయెల్ని ఎక్కువ లైక్ చేస్తారు, ఇజ్రాయెలీ పీపుల్ కూడా భారతదేశాన్ని ఎక్కువ లైక్ చేస్తారు, భారతీయ పీపుల్ని, భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలను కూడా లైక్ చేస్తారు ఇజ్రాయెలీ పీపుల్. ఇజ్రాయెల్ ఇండియా అనగానే మొట్టమొదటి గుర్తుకొచ్చేది ఏంటంటే ఒక అద్భుతమైన ఆయుధాలు. ఎంతటి ఆయుధాలంటే భారతదేశం ఎప్పుడు కష్టాల్లో ఉన్నా నువ్వు నాకు ఏమిస్తావు అని చూడకుండానే వెంటనే ఇజ్రాయెల్ మనకి భారతదేశానికి సహాయంగా వచ్చేస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే 1992లో పివి నరసింహారావు టైంలోనే మనం ఇజ్రాయెల్కి ఒక రకంగా ద్వైపాక్షిక సంబంధాలను మనం పెంపొందించుకున్న 1992లో నెహ్రూ టైం జాగ్రత్తగా కేవలం ఇజ్రాయెల్ని ఏదో గుర్తించి ఇజ్రాయెల్ కాన్సులేట్ని ఢిల్లీలో కాకుండా ముంబైలో అలౌ చేస్తారు నెహ్రూ. కానీ 1992లో పివి టైంలోనే ఇజ్రాయెల్ని మనం గుర్తించి అక్కడ కాన్సులేట్ని ఢిల్లీలో పెట్టడం జరిగిందనమాట. ఒక రకంగా సంబంధాలు మొదలైంది 1992లో. కానీ భారత్ చైనా యుద్ధంలో 1962లోనే ప్రపంచంలో అమెరికా కాదు కదా ఎవ్వరూ ముందుకు రాకపోయినప్పటికీ, రష్యా కూడా రాకుండా ముందే ఇజ్రాయెల్ తన ఆయుధాలని దేశానికి, భారతదేశానికి పంపడం జరిగింది. తర్వాత 1965 యుద్ధంలో సహాయం చేసింది. 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ఇజ్రాయెల్ సహాయం ఎనలేందండి. తర్వాత కార్గిల్ వార్ టైంలో ఇజ్రాయెల్ వెపన్సే ఒక రకంగా భారత విజయానికి కారణమైందని చెప్పొచ్చు. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో కూడా ఇజ్రాయెల్ చాలా చాలా వెపన్స్ మనం వాడామని మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా యుఏవీలు, డ్రోన్స్ ఇవన్నిటిని మనం వాడాం. తర్వాత బరాక్ 8 అనేది ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, S-400 ఎలా వాడామో బరాక్ 8, యారో స్పైడర్ అనే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు మనం మీడియం రేంజ్లో వాడాం. ఇవి కూడా చాలా సూపర్ సక్సెస్ అయ్యి టర్కీ డ్రోన్స్ని ఢిల్లీ మీదకి రాకుండా ఆపగలిగినాయి అనమాట. ఇజ్రాయెల్ అంటే ఒక అద్భుతమైన డిఫెన్స్. తర్వాత అందరికీ తెలియని అతిపెద్ద విషయం ఏంటంటే ఇజ్రాయెల్ ఇచ్చిన ఆయుధాలు, మందుగుండు, తర్వాత సెన్సార్స్, బోర్డర్లో ఫెన్సింగ్ సంబంధించిన ఆర్టికల్సే మనం టెర్రరిజం మీద యుద్ధం చేయగలుగుతున్నాం. లేకపోతే పాకిస్తాన్ టెర్రరిజం మనం ఓడిస్తున్నామంటే ఇజ్రాయెల్ చేసిన సహాయం అని మనం గుర్తుపెట్టుకోవాలి.
కాబట్టి ఇజ్రాయెల్ భారత ఈ ఆయుధ ఒప్పందాలు అనేది చాలా చాలా ఎక్కువ అండి. ముఖ్యంగా మొత్తం భారతదేశానికి ఆయుధాలు ఇంపోర్ట్ చేసుకుంటారు. అందులో 14 నుంచి 15% కేవలం ఇజ్రాయెల్ అనే ఒక చిన్న దేశం నుంచి మనం వెపన్స్ తెచ్చుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఇజ్రాయెల్ అనేది most modern and sophisticated weaponry తయారు చేసే దేశాల్లో అటు అమెరికా, రష్యా లాంటి దేశాల సరసన నిలబడుతుందండి ఇజ్రాయెల్. అదే ఇజ్రాయెల్ యొక్క అతిపెద్ద గొప్పతనం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇజ్రాయెల్, అటువంటి Israeli prime minister Benjamin Netanyahu Delhi వస్తున్నారు కొన్ని రోజుల్లో, జనవరి నెలలో మోస్ట్ ప్రాబబ్లీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. డేట్ కూడా ఫిక్స్ అయిపోతుంది. ఈ జనవరిలో ఈయన ఇజ్రాయెలీ ప్రైమ్ మినిస్టర్ ఇక్కడికి వస్తే మొట్టమొదటిగా జరిగేది ఆయుధ ఒప్పందాలు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇంటెలిజెన్స్ షేరింగ్. అందుకే మొసాద్ చీఫ్ కూడా చాలాసార్లు మొసాద్ అఫీషియల్స్ ఇక్కడ రావడం జరిగింది. ఆయన మొసాద్ చీఫ్ కూడా బెంజమిన్ నెతన్యాహుతో మనకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఒకటి ఆయుధాలు ఒప్పందాలు, భారీ ఆయుధ ఒప్పందాలు, రెండు ఇంటెలిజెన్స్ షేరింగ్, తర్వాత అగ్రికల్చర్ అండి. అగ్రికల్చర్ అందరూ డిఫెన్స్ డిఫెన్స్ అంటారు, అగ్రికల్చర్ కూడా ఇది మూడవది. తర్వాత నాలుగవది ఏంటంటే న్యూ ఇన్నోవేటివ్ టెక్నాలజికల్ కోఆపరేషన్ అనమాట. ఇక ఐదోది మనకేంటంటే FTA, free trade అగ్రిమెంట్లు. తర్వాత ఆరోది ఏంటంటే కనెక్టివిటీ. ఈ ఆరిటిని మనం జాగ్రత్తగా గమనించాలి. తర్వాత ఏడవది అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పాకిస్తాన్ సౌదీ అరేబియా డిఫెన్స్ డీల్స్ని కొలాప్స్ చేయడం. అంటే ఇండియా శత్రువులకు సంబంధించి ఈ రెండు దేశాలు ఎలా సహకరించుకుంటాయి, ఈ 7 విషయాల మీద ముఖ్యంగా Israeli prime minister Benjamin Netanyahu, Indian prime minister Narendra Modi గారికి ఒక అద్భుతమైన డిస్కషన్ జరగబోతుంది న్యూఢిల్లీలో జనవరిలో. 7 విషయాల కోసం చూస్తే మొట్టమొదటిగా ఆయుధ ఒప్పందాల కాడికి వద్దామండి. అసలు భారత ఇజ్రాయెల్ మధ్య ఆయుధాలు ఎప్పుడు మనం కొనుక్కుంటూ ఉంటాం, ఎప్పుడు కొనుక్కుంటాం. కానీ ఇప్పుడు Israeli prime minister Benjamin Netanyahu గారు భారతదేశం వస్తే ఇప్పుడు జరగబోయేది ఏంటి అంటే ఈ ఆయుధాలు కొనుక్కోవడమే కాదు, జాయింట్ డెవలప్మెంట్, కో డెవలప్మెంట్ అంటారన్నమాట. రెండు సంయుక్తంగా డెవలప్ చేయబోతున్నాయి కొన్ని ఆయుధాలు. తర్వాత Israel world's largest and most modern defence companies కొన్ని ప్రొడక్షన్ని ఇండియాకి తరలిస్తున్నాయని కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఇజ్రాయెల్ ఇండియా అనేది డిఫెన్స్ డీలు, డిఫెన్స్ ఒప్పందం అనేది ఫర్దర్గా రష్యా భారత ఆయుధ ఒప్పందం లెవెల్కి వెళ్ళిపోతుంది అని మనం చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా భారతదేశం ఇప్పటికే ఇజ్రాయెల్ నుంచి మనం బరాక్ 8, తర్వాత స్పైడర్ అని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు మనం తెచ్చుకున్నాం. తర్వాత స్పైకరు, తర్వాత నోరా అనే మిసైల్స్, ఎన్నో మిసైల్స్ మనం తెచ్చుకోబోతున్నాం. ఇంకా కొన్ని మిసైల్స్ ఆల్రెడీ ఇప్పుడు మనం ఇక్కడ ఉపయోగిస్తున్నాం. తర్వాత డ్రోన్స్ ఉపయోగిస్తున్నాం, సైబర్ టెక్నాలజీకి సంబంధించిన ఉపయోగిస్తున్నాం, ఏఐ వెపన్స్ ఉపయోగిస్తున్నాం. తర్వాత అవాక్స్ ఎయిర్ అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ అంటే ముందే వాళ్ళు శత్రువులను పసిగట్టే అవాక్స్, రాడార్స్ అనేవి మనం తెచ్చుకుంటూ చాలా తెచ్చుకున్నాం, ఇప్పుడు మనం తెచ్చుకోబోతున్నాం అనమాట. ఇప్పుడు కో డెవలప్మెంట్ అంటే మనం చేయబోయేది ఏంటంటే డ్రోన్ టెక్నాలజీకి సంబంధించింది, ఎయిర్ డిఫెన్స్కి సంబంధించింది, AMD అంటారు, యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్లకు సంబంధించిన విషయాల్ని మనం కో డెవలప్మెంట్ చేయబోతున్నాం. ఇంకా నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ అన్నిటిలో. తర్వాత ఇజ్రాయెల్ భారతదేశాల మధ్య ముఖ్యంగా ఏంటంటే టెర్రరిజాన్ని తట్టుకునే ఈ వెపన్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ బోర్డర్లో సెన్సార్స్ పెడతారన్నమాట. టెర్రరిస్ట్ ఎవరైనా బోర్డర్ క్రాస్ చేస్తే వెంటనే వాళ్ళు గుర్తించి వాళ్ళని ఫైర్ చేసి ఆపడానికి అనమాట. అవన్నీ ఎక్విప్మెంట్ అనేది ఇజ్రాయెల్ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ప్రపంచంలో ఎవరి దగ్గర లేదనమాట. కాబట్టి ఆ టెక్నాలజీ మనకు కావాలి. ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిజం, ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని అడ్డుకోవాలంటే అవి కావాలి. ఇప్పుడు బంగ్లాదేశ్ నార్త్ ఈస్ట్లో అడ్డుకోవాలంటే అవి కావాలన్నమాట. ఆ టెక్నాలజీ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఫైర్ ఆర్మ్స్ అంటారు. ఇక స్మాల్ ఆర్మ్స్ అనేది మనం చెప్పలేం, పెద్ద పెద్ద మిసైల్ చెప్తామండి, కానీ గన్నలని ఇవన్నీ అవన్నీ మనం చెప్పలేం. తర్వాత ఎంతో ఎక్విప్మెంట్, ఆర్మీ ఏం ధరించాలి, దుస్తులు, ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ ఒక అద్భుతమైన టెక్నాలజీ ఉంటుంది అనమాట. వీటన్నిటిని మనం తెచ్చుకోబోతున్నాం. ఇదంతా ఒకటైతే కో డెవలప్మెంట్. ఇప్పుడు బ్రహ్మోస్ రష్యా ఇండియా తయారు చేసినట్టు ఎన్నో co development, joint ventures, co ప్రొడక్షన్లో మనం చేయబోతున్నాం అనమాట. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఇండియాల మధ్య కుదిరే ఒక అద్భుతమైన ఒప్పందం ప్రకారమే ఇప్పుడు పాకిస్తాన్ చైనాలు అనేవి భయపడుతున్నాయి. ఎందుకంటే చైనా కంటే అధునాతనమైన ఆయుధాలు ఇజ్రాయెల్ దగ్గర ఉంటాయండి. అందుకే Israel organisation of Islamic countries అని 57 దేశాలని ఒంటి చేత్తో ఓడించగలిగిద్ది ఇజ్రాయెల్. అందుకని ఇజ్రాయెల్ యుద్ధ తంత్రం ఎలా ఉందో మనం చూసాం. ఇరాన్ని ఎలా ఏడిపించిందో ఒంటి చేత్తో చూసాం. ఇజ్రాయెల్తో పాటు పాలస్తీనా యుద్ధం సమయంలోనే 6 దేశాలను ఇజ్రాయెల్ అటాక్ చేసిందంటే దాని దగ్గర ఆయుధ సంపత్తి యొక్క వివరాలు మనం చూడొచ్చు. తర్వాత ఇరాన్ నుంచి వేల కొద్ది మిసైల్స్ వర్షం పడిన తన ఐరన్ డోము ఇటువంటి, తర్వాత డూయింగ్ డెంగ్ లాంటి ఎన్నో అద్భుతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో అది ఆపిన విధానం ప్రపంచం నిర్ఘాంతపోయింది. మనకు అలాంటివే ఇప్పుడు మనకు ఆయుధాలు కావాలి. సో ఇది. ఇక రెండోది ఏంటంటే ఇంటెలిజెన్స్ షేరింగ్ అండి, చాలా పెద్ద విషయం. రెండో విషయం, ఇప్పుడు మొసాద్, ఇజ్రాయలీ మొసాద్ అంటే ప్రపంచంలో అమెరికాకున్న CIA, Russia KGB, M16 అని బ్రిటన్ ఇలాంటి అధునాతనమైన స్పైయింగ్ ఏజెన్సీలు కంటే ముందు వరుసలో ఉండేది ఇజ్రాయెల్ మొసాదే. మరి ఆ ఇజ్రాయెల్ మొసాద్ చీపు ఇండియా రావడం ఏంటి అంటే, ఇప్పుడు ఇండియా రా ఉంది, రా కూడా ఆరితేరిపోయి ఉందన్నమాట. రా ఆపరేషన్స్ కూడా ఇప్పుడు మామూలుగా లేవు ఎగ్నెస్ట్ పాకిస్తాను చైనాకి. ఇప్పుడు మొసాదు రా సహకరించుకుంటే ఏంటి లాభం అంటే, ప్రపంచంలో ఏ స్పైయింగ్ ఏజెన్సీ మిషన్స్ అయినా మనం పడగొట్టవచ్చు. ఇప్పుడు చైనా మనకి ఎగ్నెస్ట్గా చాలా ఆపరేషన్స్ నిర్వహిస్తుంది, స్పైయింగ్ ఆపరేషన్. ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తూ ఉంటా, అందరూ యుద్ధాల కోసం మాట్లాడతారు, డైరెక్ట్గా ప్రత్యక్ష పరోక్ష యుద్ధాలు మాట్లాడుతూ ఉంటారు, కానీ స్పై లెవెల్లో ఏజెన్సీ యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పాకిస్తాన్ ఏ ఆయుధాలు గ్యాదర్ చేయబోతుంది 10 సంవత్సరాల తర్వాత, చైనా ఏ ఆయుధాలు తయారు చేస్తుంది, ఎటువంటి ఆయుధాలు మనకి ఎగ్నెస్ట్గా మోహరిస్తుంది, ఎవరెవరితో మాట్లాడుతుంది, అన్నీ ఎవరికి తెలుస్తాయి అంటే శత్రువు మీద మనం నిఘా ఉంటేనే మనం గెలగలుగుతాం. అందుకనే శ్రీరామచంద్రుడు రామాయణంలో నిఘా ఎలా ఉందో మనం చూసాం, మహాభారతంలో నిఘా ఎలా ఉందో మనం చూసాం, తర్వాత ఇప్పుడు నిఘా ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. తర్వాత ఒక రకంగా దేశాలు గొప్ప సూపర్ పవర్స్ అంటే వాళ్ళ నిఘా వ్యవస్థ బాగుంటేనే, అమెరికా CIA లేగా. ఇప్పుడు ఇండియా రా అనేది ఆరితేరిపోయింది. కానీ ఇజ్రాయిలీ మొసాద్ ఇద్దరూ సహకరించుకుంటే ఇద్దరికి ఉమ్మడి శత్రువులు ఉన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ అని, టర్కీ అని, ఇప్పుడు సౌదీ అరేబియా అని, ఇలా ఉమ్మడి శత్రువులు అక్కడ ఉన్నారు. ఇస్లామిక్ బాంబు, మరి దాన్ని తట్టుకోవాలంటే ఎంతటి శక్తివంతమైన స్పైయింగ్ ఏజెన్సీ, స్పైయింగ్ నిఘా వ్యవస్థ మనకు ఉండాలి. అందువల్ల ఏంటంటే ఈ స్పైయింగ్, సర్వైలెన్సు వీటన్నిటికీ సంబంధించి ఈ మొసాద్ భారతదేశానికి సహకరిస్తుంది, భారతదేశం ఇజ్రాయెల్కి సహకరిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జాయింట్ ఆపరేషన్స్ ఇప్పుడు అవసరం పడింది. ఎందుకంటే ఇటు పాకిస్తాను, సౌదీ అరేబియా ఇద్దరు డిఫెన్స్ డీల్స్ కుదుర్చుకోవడం వల్ల టర్కీ భారత్ వ్యతిరేకంగా మారడం వల్ల అదే టర్కీ ఇజ్రాయెల్ కూడా శత్రువే, మనం మర్చిపోకూడదు. ఇప్పుడు పాకిస్తాన్ అణ్వాయుధాలంటే ఇటు ఇజ్రాయెల్కి ఇటు ఇండియాకి ఇస్లామిక్ బాంబులే, మనకు ఆ విషయం తెలుసు. కాబట్టి ఇప్పుడు ఇండియా ఇజ్రాయెల్ కోఆపరేట్ చేసుకోవాల్సిన అవసరం, అంటే మొసాదు రాలో చాలా జాగ్రత్తగా జాయింట్ ఆపరేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఇటు రా మొసాదు కలిసి జాయింట్ ఆపరేషన్ చేస్తే ఇటు టర్కీని, పాకిస్తాను, చైనా, తర్వాత సౌదీ అరేబియా, మిగిలిన ఇస్లామిక్ కంట్రీస్ ఎవరినైనా ఒంటి చేత్తో మనం ఓడించవచ్చు. అంటే యుద్ధం వెళ్లకుండానే వాళ్ళని ఓడించే శక్తి ఉంటుంది. తర్వాత మొసాద్ అనేది మనకంటే పెద్ద సంస్థ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం పాకిస్తాన్లో ఉన్న హఫీజ్ సయ్యద్, ఈ జైషీ మహమ్మద్, లష్కరీ తోయిబా, దావుద్ ఇబ్రహీం లాంటి ఉగ్రవాదులు మొట్టుబట్టలేకపోతున్నాం, మనం ఒప్పుకోవాలి కొన్ని విషయాలు. బట్ ఇజ్రాయెల్ చూడండి, అటు పాలస్తీనాకి సంబంధించిన ఉగ్రవాదుల్ని, తర్వాత ఇరాన్ యొక్క ఆర్మీ జనరల్స్ని అదే ఇరాన్ క్యాపిటల్ టెహరాన్లోనే సంహరించేసింది యుద్ధం మొదట్లో. మనం ఆపరేషన్ సింధూర్లో మనం పాకిస్తాన్ మీద విన్ అయ్యాం. కానీ హఫీజ్ సయ్యద్, ఈ మసూద్ అజహర్లు, తర్వాత కసూరి, ఇలాంటి దావుద్ ఇబ్రహీం ఇంకా పాకిస్తాన్లో తచ్చలాడుతూ ఉన్నారు. వాళ్ళని బతకనివ్వకూడదంటే మనం మొసాద్ సహకారం అవసరం. అందుకనే మొసాద్ మొసాద్ చీప్ వస్తున్నారు, మొసాద్ భారత్ రాతో కలిసింది అంటే ఇక పాకిస్తాన్లో అసీం మున్నీర్ కాదు కదా, ఆర్మీ జనరల్స్ కాదు కదా, తర్వాత ఉగ్రవాద సంస్థల అధినేతలు ఎవ్వరూ కూడా పాకిస్తాన్లో తిరగలేరు, వాళ్ళ ఇంటిలోకి వెళ్ళి చంపేసి వస్తుంది మొసాద్. అందుకనే ఇప్పుడు మొసాద్ చీప్ ఇండియా రావడమే అతిపెద్ద విషయం. అందువల్ల పాకిస్తాన్ దడదడలు ఆడుతుందంటే దడదడలు కాదండి, కలుగుల్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు, బంకర్స్లోకి వెళ్ళిపోతారు, బయటకు వచ్చే ప్రసక్తి కూడా వాళ్ళకి లేదనమాట. అంత అత్యవసరం ఇప్పుడు ఇజ్రాయెల్ మొసాద్ మనకి, ఆ సహకారం మనకు వస్తుంది. ఇక మూడో విషయం ఏంటంటే అగ్రిటెక్. అందరూ అనుకుంటారు ఇజ్రాయెల్ ఇండియా అంటే ఓన్లీ కేవలం ఆయుధాలు, ఆయుధ ఒప్పందాలే అనుకుంటారు. కానీ ఒక్కటి విషయం మర్చిపోకూడదు, ఇజ్రాయెల్ అనేది కేవలం దాని యొక్క 14,000 చదరపు కిలోమీటర్లు అండి. ఎంత ఉంటుందంటే చాలా చిన్నదనమాట. అది చాలా చిన్న దేశం. ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లా అంత అనుకోండి, పూర్వపు తూర్పుగోదావరి జిల్లా అంత ఉంటుంది. అది కేవలం 14,000 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. కానీ అది ప్రపంచంలో one of the biggest exporter of the agricultural products like fruits, wines, కొన్ని ద్రాక్షలు అనేవి, కొన్ని అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అనేది ఎలా తయారు చేస్తుందండి? అది ఉండదంతా డెడ్ సీ, వాటర్ సరిగ్గా ఉండదు, ఒక్క రివర్ సరిగ్గా ఉండదు అక్కడ, ఏదో మొత్తం ఎడారి. మరి ఎడారిని కూడా అది లాష్ గ్రీన్ ఫీల్డ్ కింద మార్చేసి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఎలా తయారు చేస్తుందంటే అది ఆయుధాలే తయారు చేయడం కాదు, అగ్రికల్చర్ టెక్నాలజీ అలాగ ఉంటుంది అనమాట. అంటే స్ప్రింక్లర్ ఇరిగేషను, ఈ డ్రిప్ ఇరిగేషన్ మనం మాట్లాడతాం, అవన్నీ ఇజ్రాయెల్ తయారు చేసిన టెక్నాలజీ. హైబ్రిడ్ వంగడాలు, తర్వాత వర్టికల్ అగ్రికల్చర్ అనేది, వీటన్నిటిని వైట్ అగ్రికల్చర్, అద్భుతమైన అగ్రికల్చర్ టెక్నాలజీ ఉంది. చూడండి, భారతదేశం 32 lakh square kilometre ఉంటుంది, the biggest agriculture land country ప్రపంచంలోనే. కానీ వ్యవసాయ ఉత్పత్తులు ఇప్పటికీ ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ చాలా, ఉత్పత్తి ఉత్పాదకత చాలా తక్కువగా ఉంటుంది. రైతుల ఫార్మర్ సూసైడ్స్ అవుతున్నాయి, నీటి కొరత ఏర్పడుతుంది. వీటన్నిటికీ పరిష్కారం, ఏకైక పరిష్కారం ఇజ్రాయెల్ అండి, గుర్తుపెట్టుకోవాలి మనకి. కాబట్టి ఇజ్రాయెల్ అగ్రికల్చర్ టెక్ అనేది చాలా ముఖ్యం ఆయుధాలతో సంబంధంగా. అందుకనే ఇజ్రాయెల్తో మనకి భారతదేశానికి అద్భుతమైన ఇజ్రాయెలీ అగ్రికల్చర్ ఒప్పందాలు ఉంటాయి, చాలా చాలా ముఖ్యం. భారతదేశ ఫుడ్ సమస్యకి అన్నిటికీ కూడా అది పరిష్కారం చూపించేంత స్థితిలో ఇజ్రాయెల్ మనకు ఉందన్నమాట. ఇక నాలుగవది ఏంటంటే ముఖ్యమైన విషయం ఎకానమీ. ఇప్పుడు ట్రేడ్ డీల్, మనం నవంబర్లోనే ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాం, ఇజ్రాయెల్ ఇండియాలకి ట్రేడ్ డీల్ కుదుర్చేసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం అది ట్రేడ్ 6 బిలియన్ డాలర్ల దాకా ట్రేడ్ ఉంది. ఇది 2030 నాటికి 10-12 బిలియన్ డాలర్లు డబుల్ చేయాలని కృతనిశ్చితం పెట్టుకున్నప్పుడు ఇజ్రాయెల్ ఇండియాకు అద్భుతమైన ట్రేడ్ రిలేషన్ కూడా ఉంది. $6 బిలియన్ అంటే ఏం తక్కువ కాదు. ఇజ్రాయెల్కి సెకండ్ లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ ఎవరంటే ఇండియానే. తర్వాత ప్రపంచంలో 7వ అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్ ఇజ్రాయెల్కి ఇండియా. ఇజ్రాయెల్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కొన్ని అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అనేవి, తర్వాత పెట్రోకెమికల్స్ అనేవి మనకు ఎక్స్పోర్ట్ చేస్తుంది, డిఫెన్స్ ఎక్విప్మెంట్ అనేవి. మన ఇండియా కూడా వాళ్ళకి ఫార్మా అని, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అనేవి, పెట్రోకెమికల్, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. సో అద్భుతమైన బంధం ఉంది. అందువల్ల ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మనం కుదుర్చుకున్నాం. దీనివల్ల ఇంకా బంధం అనేది చాలా స్ట్రాటజిక్ లెవెల్ దాటేసిందని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్. ఇజ్రాయెల్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ భారత్లో పెట్టడానికి ట్రై చేస్తుంది, ముఖ్యంగా టెక్నాలజీ రిలేటెడ్ ఒప్పందాలు అనమాట. Innovative technology. India is looking for the fourth industrial revolution, గుర్తుపెట్టుకోవాలి. క్వాంటమ్ మెకానిక్స్ అని, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన విషయాలని, తర్వాత ఇప్పుడు చిప్ మేకింగ్ అని, సైబర్, వీటన్నిటిని మనం అక్కడ నుంచి మన టెక్నాలజీ మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఇజ్రాయెల్ చాలా హైలీ టెక్నాలజికల్ కంట్రీ, గుర్తుపెట్టుకోవాలి. అదొకటి. తర్వాత రీసెంట్ ఇంకా వచ్చే టెక్నాలజీ, శాటిలైట్, స్పేస్ అనేది, డిఫెన్స్ ఎక్విప్మెంట్, ఇవన్నీ టెక్నాలజికల్ కోఆపరేషన్ జరగబోతుంది. ఇక ముఖ్యమైనది ఏంటంటే ఈ ట్రావెలింగ్, తర్వాత టూరిజం ఒక దాని మీద దృష్టి పెడతారు. తర్వాత ఇజ్రాయెల్కి ఇప్పుడు 1,00,000 మంది కార్మికుల జనాభా అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ చాలా చాలా అవసరం ఉంది. ఆ కార్మిక జనాభా అంతకుముందు ఇటు ఇస్లామిక్ కంట్రీస్ నుంచి, ఈజిప్ట్ నుంచి, సిరియా నుంచి ఎక్కువ వెళ్ళేవారు. ఇప్పుడు అక్కడ ఇస్లామిక్ టెర్రరిజం ఉండడం వల్ల, పాలస్తీనా వారు వల్ల వాళ్ళ నుంచి రప్పించుకోవడం వల్ల. కాబట్టి ఇజ్రాయెల్కు ఉన్న ఒకే ఒక అద్భుతమైన ఆల్టర్నేటివ్ అంటే ఇండియా ఉన్న కార్మిక శక్తిని అక్కడికి తీసుకెళ్ళడం. ఇది ఇండియాకి చాలా చాలా ఉపయోగం, ఎందుకంటే ఇండియాకి సర్ప్లస్ మ్యాన్ పవర్ ఉంది కాబట్టి. సో ఇది ఇండియాకి ఒక పెద్ద బెనిఫిట్. ఇక రెండోది ఏంటంటే Tel Aviv, Israel capital Tel అవీవ్లో పెద్ద మెట్రో నిర్మిస్తున్నారు, 300 కిలోమీటర్ల లెంగ్త్తో అనమాట. అది ఈ 300 కిలోమీటర్ అండర్ గ్రౌండ్ మెట్రో నిర్మించడానికి మొత్తం అది పెట్టే బడ్జెట్ $50 బిలియన్. ఈ కాంట్రాక్ట్ ఇండియన్ మెట్రో కంపెనీస్కి, ఇండియాలో ఎలాంటి ఇలాంటి మెట్రో కంపెనీస్ అద్భుతంగా డెవలప్ అయి ఉన్నాయన్నమాట. ఢిల్లీ మెట్రో ఇలాంటివి, వీటికి టెక్నాలజీ ఉంది. ఢిల్లీ, హైదరాబాద్, ముంబై మెట్రోలు వరల్డ్ ఫేమస్ అనమాట. అలాంటి మెట్రోని టెల్ అవీవ్లో నిర్మించడానికి 50 బిలియన్ కాంట్రాక్ట్ ఇండియన్ కంపెనీస్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా పెద్ద ఒప్పందం. ఏదో ఇజ్రాయెల్ ఇండియా అంటే డిఫెన్స్లా చూడకండి, చాలా చాలా ఉన్నాయన్నమాట. దీని తర్వాత ఇంటర్నేషనల్ కనెక్టివిటీ. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇండియాల మధ్య ఎంత దూరం ఉంటుంది? సుమారు 5,000 నుంచి 6,000 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇండియా ఇనిషియేటివ్తో ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ ట్రావెల్, ఒక ట్రేడ్ రూట్ నిర్మిస్తున్నారన్నమాట. అదేంటంటే గ్రీస్ నుండి ఇండియా ముంబై వరకు. దాన్ని ఏమంటారు? India Middle East economic corridor అని పిలుస్తారన్నమాట. ఇది ఏకంగా గ్రీస్ నుంచి ఇటు తర్వాత ఇటు టర్కీ మీదుగా, టర్కీ కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది, టర్కీ మీదుగా తర్వాత సౌదీ అరేబియా, ఇజ్రాయెల్, ఇరాన్ మీదుగా ఈ ఇండియా వస్తుంది అనమాట. ఇది ముంబై దాకా. ఇది నిర్మిస్తే మన యూరోపు ఇండియాల మధ్య వెస్ట్ ఏషియాతో ట్రేడ్ రూట్ ఏర్పడుతుంది. దీనికి road, rail, naval connectivity, ship connectivity అన్నీ ఉంటాయి అన్నమాట మూడు లెవెల్లో. సో ఈ ప్రాజెక్ట్ ఇనిషియేటివ్కి ఇజ్రాయెల్ ఇండియా అనేది ముందుగా ఇనిషియేటివ్ తీసుకుంటున్నాయి, ఇది ముఖ్యం. దీంతో పాటు ఇంకా అతిపెద్ద డిస్కషన్ ఏంటంటే బయలాటరల్ ఇష్యూలో ఈ రీసెంట్గా పాకిస్తాన్ ఇటు సౌదీ అరేబియా రెండు ఒక డిఫెన్స్ డీల్ చేసుకున్నాయి. ఏదో నాటో మాదిరిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అటాక్ చేస్తే ఒకళ్ళు వస్తారు. If any country attack Pakistan, Israel, Saudi Arabia will come to the rescue of the Pakistan. If any country attacked Pakistan like Bangladesh, like India, okay, is Saudi Arabia will come to the rescue of the Pakistan. It's the vice versa అనమాట. ఇది చాలా డేంజరు. ఎవరికి డేంజరు? ఇండియాకి డేంజరు. ఈ ఒప్పందం వాళ్ళు ఎందుకు చేసుకున్నారు? ఇజ్రాయెల్ అణ్వాయుధాలకి ఇజ్రాయెల్కి భయపడి సౌదీ అరేబియా పాకిస్తాన్తో చేసుకుంది. కానీ పాకిస్తాన్కి ఇండియా నుంచి లాభం పొందొచ్చు ఇండియా అటాక్ చేసినప్పుడు. కాబట్టి ఇటు ఇస్లామిక్ బాంబు అనేది ఇటు ఇండియాకి ఇటు ఇజ్రాయెల్కి ఉమ్మడి శత్రువు. కాబట్టి పాకిస్తాన్ సర్వనాశనం చేయడమే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇండియా యొక్క ముఖ్య లక్షణం. ఇది ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారన్నమాట. బెంజమిన్ నెతన్యాహు మోడీ గారు ఇద్దరికి ఫ్రెండ్షిప్, పర్సనల్ కెమిస్ట్రీ ఉంటుంది. వీళ్ళిద్దరు లక్ష్యం ఇప్పుడు పాకిస్తాన్ అణ్వాయుధాలే టార్గెట్. కాబట్టి పాకిస్తాను ఇటు సౌదీ అరేబియా ఇటు చైనా కూడా భయపడుతూ ఉంటుంది అనమాట.
అందువల్ల పాకిస్తాన్ లక్ష్యంగా బెంజమిన్ నెతన్యాహు టూర్ ఇక్కడికి జరగబోతుంది. దీంతోపాటు యాంటీ టెర్రరిజం కోఆపరేషన్ అంటారు. టెర్రరిజాన్ని ఆపాలి అంటే, ఎందుకంటే ఇజ్రాయెల్ ఇటు ఇండియాలో టెర్రరిస్ట్ విక్టిమ్ కంట్రీలు. ప్రపంచంలో అతిపెద్ద టెర్రరిస్ట్ విక్టిమ్స్ ఎవరంటే ఇటు ఇజ్రాయెల్, ఇటు ఇండియా. అటు గాజా, హౌతీస్ నుంచి అది, లెబనాన్ నుంచి అది ఉంటే ఇండియాకి మనకు తెలుసు పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి టెర్రరిస్టులు. కాబట్టి ఇద్దరు విక్టిమ్లే. కాబట్టి యాంటీ టెర్రరిజం కోఆపరేషన్ అనేది చాలా ముఖ్య భూమిక పోషిస్తూ ఉంటుంది. తర్వాత అసీం మున్నీర్ని అణగదొక్కడమే ఈ పాకిస్తాన్ అణగదొక్కినట్టు కాబట్టి ఈ సహకారం కూడా జరుగుతుంది. ఈ విధంగా Israeli prime minister Benjamin Netanyahu trip to Delhi, visit to Delhi అనేది చాలా ముఖ్యం అంతర్జాతీయంగా. ఇది ద్వైపాక్షికంగా, రెండు దేశాలకి ద్వైపాక్షికంగా బైలాటరల్లీ, తర్వాత రెండు మల్టీలాటరల్లీ, ఆ తర్వాత ప్రపంచ రాజకీయాలను కూడా సమూలంగా ప్రక్షాళన చేసే వ్యవస్థ ఒకటి ఉంటుంది. ఎందుకంటే అది రీజనల్ పవర్. అక్కడ ఇండియా కూడా ఇక్కడ regional power, India potential super power కూడా ప్రపంచంలో అదొకటి. ఇండియా లార్జెస్ట్ డెమోక్రసీ ఇదొకటి. రెండింటికి ఎలక్టోరల్ సిస్టమ్ ఉంటుంది, రెండింటికి కోఆపరేషన్ ఇంపార్టెంట్. ఇద్దరికి ఉమ్మడి శత్రువు ఏది? Islamic terrorism. కాబట్టి అంతర్జాతీయంగా ఈ నిర్ణయాలు అంతర్జాతీయంగా కూడా ప్రభావితం చూపుతాయి. కాబట్టి నేషనల్లీ, బైలాటరల్లీ, రీజనల్లీ, ఇంటర్నేషనల్లీ అంతటి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇండియా భవిష్యత్తులో ఆత్మనిర్భర్ భారత్ కూడా ఇజ్రాయెల్ హెల్ప్ చేస్తుంది. ఇండియా గ్రోత్కి దాని కాంట్రిబ్యూషన్ మనకు ఉంటుంది. తర్వాత శాంతి సుస్థిరతలకి ఇజ్రాయెల్ కోఆపరేషన్ మనకు అవసరం, మనం కూడా ఇజ్రాయెల్కి అవసరం. కాబట్టి ఉభయతారకం మ్యూచువల్లీ బెనిఫిషియల్ విజిట్ అవుతుంది. తర్వాత యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మన దారికి రాకపోతే ఇది లోబియింగ్ కూడా చేయగలిగిద్ది, దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిద్ది. యూదు రాజ్యం కాబట్టి, యూదు దేశం కాబట్టి. సో ఎన్నో విధాలుగా ఇజ్రాయెల్ మనకి, ఒక రష్యా మనకి ఎంత ఉపయోగపడుతుందో దానికి మించి మనకి ఇజ్రాయెల్ భారతదేశానికి సహాయకారిగా ఉంటుంది. కాబట్టి ఈ నెతన్యాహు విజిట్ అనే దానికి narendra modi గారు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారని తెలుస్తుంది. దానిలో భాగంగానే నవంబర్లో కామర్స్ మినిస్టర్ ఇజ్రాయెల్ వెళ్తే, డిసెంబర్ 17th మన ఎస్ జయశంకర్ గారు వెళ్ళి ఈ విజిట్కి సంబంధించిన అన్ని ప్రొఫైల్ ఎలా ఉండాలి ఏంటి అనేది తయారు చేసి ఆల్రెడీ బెంజమిన్ నెతన్యాహుని కలిసి ఇండియా వచ్చారంటే ఎంతటి ప్రాధాన్యత భారతదేశం బెంజమిన్ నెతన్యాహు విజిట్కి ఇస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు.